Jesus Christ శ్రేష్టమైన నామం పేరిట చేరి వచ్చిన మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? బాగున్నారని సంతోషిస్తూ ఉన్నాను. దేవుడు ప్రతిరోజు వాక్యం ద్వారా మనల్ని బలపరుస్తున్నారు కదా. వాక్యాన్ని వింటున్నారు, ఆత్మీయంగా స్థిరపరచబడుతున్నారు. ఈరోజు ఒక ప్రత్యేక వర్తమానాన్ని మీకు ఇవ్వాలని నేను భావిస్తా ఉన్నాను. జాగ్రత్తగా వినండి. ఎందుకంటే చాలామంది క్రీస్తును నమ్మిన వారు కూడా క్రీస్తు రాకడ కొరకు ఎదురు చూడట్లేదు. ఆయన యొక్క సూచనలు గ్రహించలేని పరిస్థితిలో వారు బ్రతుకుతూ ఉన్నారు. వారికి అంత అవగాహన లేని స్థితి కనబడతా ఉంది. కొన్ని సందర్భాల్లో జరుగుతున్న విషయాల గురించి ప్రకటించినప్పుడు వీటి గురించి వెకిలి మాటలు మాట్లాడేవారు కూడా లేకపోలేదు. అప్రమత్తంగా ఉండండి, జాగ్రత్తగా ఉండండి, పాపమును మాని పరిశుద్ధంగా బ్రతకండి అని చెబుతూ ఉన్నప్పుడు వెనక వెనకనే ఉండి వ్యతిరేకమైన మాటలు మాట్లాడేవారు ఉన్నారు. ఆ తర్వాత ఇలాంటి వాటి గురించి చాలా సందర్భాల్లో అనేక సోషల్ మీడియా ప్లాట్ఫామ్గా చేసుకొని ఎవరు ప్రకటించారో వారి మీద అతి విస్తారమైన నిందలు వేసేవారు కూడా లేకపోలేదు. అయితే ఎందుకు నేను ఈరోజు సంఘానికి ప్రత్యేకంగా తెలియజేస్తున్నానంటే, దేవుని రాకడకు గురించిన విషయాలను చాలామంది పట్టించుకోలేకపోతున్నారు, ఆ విషయాలను తెలుసుకోలేకపోతున్నారు. మనము దేవుని వాక్యములో నుండే తీసుకుని కొన్ని విషయాలను నేను మీకు తెలియచేయాలని భావిస్తూ ఉన్నాను. ఈ మధ్య కాలంలో అమెరికాలో ఒక భయంకరమైన వార్త విస్తృతంగా ప్రచారం జరుగుతూ వచ్చింది. బైబిల్లో ఒక భయంకరమైన ప్రవచనం అనేది దేవుడు తెలియజేస్తూ వచ్చారు, మాట్లాడుతూ వచ్చారు. అది Jesus Christ రాకడకు ముందుగా జరిగే సూచనలు ఇవి. Jesus Christ రాకడకు ముందుగా జరిగే సూచనల గురించి యోవేలు గ్రంథము 2వ అధ్యాయము 31వ వచనంలో దేవుని వాక్యము ఇలాగూ సెలవిస్తా ఉంది. చూడండి, యోవేలు గ్రంథం 2వ అధ్యాయము 31వ వచనం. ఎస్, అవును, యెహోవా దినం యొక్క భయంకరమైన రోజు రాకముందు సూర్యుడు చీకటిగా, చంద్రుడు రక్తముగా మారుతారని దేవుని వాక్యం సెలవిస్తుంది. అవునా? ఎస్. చీకటి ఎప్పుడు చీకటి ఆరంభమైంది? చీకటి ప్రపంచములో ఉంది.
ఆ చీకటి ఏలుబడి చేస్తా ఉంది. ఆ చీకటిని పారదోలుటకు Jesus Christ ప్రభువారు వెలుగు రూపమున వచ్చారని మనం ఆత్మీయమైన అర్థంలో చూడవచ్చు. కానీ యోవేలు గ్రంథంలో చెప్పిన మాట ఏంటి? ఇంకా యోవేలు గ్రంథంలోనేనా? ఇంకా చాలా సువార్తలో దీని గురించి మార్కులో, మత్తయిలో, లూకాలో దీని గురించి ప్రత్యేకంగా దేవుడు రాయిస్తూ వచ్చాడు. సూర్యుడు, చంద్రుడు కంబలి వలె నలుపైతారని దేవుని వాక్యము సెలవిస్తా ఉంది. దీన్నే శాస్త్రీయ కోణములో ఏమంటారంటే గ్రహణము అంటారు, సూర్యగ్రహణము అంటారు, చంద్రగ్రహణము అని మాట్లాడుకుంటూ ఉంటారు. గ్రహణము అంటే అదొక పీడలాగా భావించే పరిస్థితులు ఉన్నాయి. చైనాలో ఈ గ్రహణం వస్తే వారు భయపడి దాక్కుని లోపలికి వెళ్ళిపోతారు, అదొక శాపం అనే ఉద్దేశంతో. ఇంతకు మునుపు ఇరాన్, ఇరాక్ ఆ ప్రాంతంలో సూర్యుడికి గ్రహణం వచ్చి ఏదో మింగేస్తుంది, ఏదో మింగేస్తుందని చెప్పి వారు ఆలోచన చేసుకుని దానికి ఒక అది మనల్ని కీడు చేసేదిగా మారుస్తూ వచ్చారు, మార్చుకుంటూ వచ్చారు. అదే భారతదేశంలో అనేకమైన మూఢనమ్మకాలు ఉన్నాయి. ఈ గ్రహణ జాతకము చూసేది, చేతుల జాతకాలు చూసి ఇదిగో ఈ గ్రహణం వచ్చినప్పుడు ఈ గ్రహ రాసుల వారికి మేలు జరుగుతుంది, కీడు జరుగుతుంది చెప్పుకుంటూ వచ్చారు. ఇదిగో గ్రహాన్ని మనం చూడకూడదు, పాము వచ్చి మింగేస్తుంది అని అనేక రకమైన మాటలు మాట్లాడుకుని మూఢనమ్మకాలు కూడా లేకపోలేదు, ఉన్నాయి. మరలా ఈ గ్రహణము, సూర్యగ్రహణము, చంద్రగ్రహణము ఇలాంటి గ్రహణాలు వచ్చినప్పుడు మనిషి కీడు చేసేవి అవి. కాబట్టి అప్పుడు ఎవరు బయటికి రాకూడదు, భోజనము చేయకూడదు, గుళ్ళని మూసేయాలి అని చెప్పే విషయాలు కూడా వస్తూ వచ్చాయి. అసలు నిజమా అంటే శాస్త్రీయ దృక్పథములో మనం వెళ్ళి చూసినట్లయితే అసలు ఏంటిది ఇది? ఒక పాము వచ్చి మింగేస్తుందా, లేకపోతే ఏదన్నా కప్పొచ్చి మింగేస్తుందా, లేకపోతే ఏ చెయ్యన్నా ఏ దేవత అయినా చెయ్యి అయినా అడ్డు పెడుతుందా? కానీ అనేక రకమైన ప్రతి దేశంలో Africa, Egypt, Iran, Iraq, China, Taiwan అనేక ప్రాంతాలు ఇలాంటి మూఢనమ్మకాలు ఉంటూ వచ్చాయి. కానీ బైబిల్లో దీని గురించి ప్రత్యేకంగా రాయిస్తున్న మాట ఏంటంటే, దేవుని వాక్యం చెప్తున్న మాట, క్రీస్తు రాకడకు ముందుగా జరిగే సంఘటనలు జరుగుతున్నాయి. నిన్నటి దినాన 8వ తారీఖు 8వ తారీఖు అనుకుంటాను. దీని గురించి చాలామంది అనేక రకమైన మాటలు మాట్లాడుతూ వచ్చారు. మన భారతదేశంలో కూడా టీవీ ఛానల్ వారు చాలామంది జ్యోతిష్యులు పిలిపించుకొని వారు కొన్ని మాటలు మాట్లాడుతూ వచ్చారు. ఇది చాలా డేంజర్ అండి, గ్రహణం వస్తుంది అని మాట్లాడుతూ వచ్చారు. అక్కడున్న వారు డిబేట్ పెట్టి ఇది కాదండి అని మాట్లాడుతూ వచ్చారు. Whatever it may be. అయితే అమెరికాలో, ఇది భారతదేశం రాదు కానీ అమెరికాలో ఈ సూర్యగ్రహణం యొక్క ఛాయలు జరుగుతాయని నాసా వాళ్ళు, సైంటిస్టులు అందరూ ముందుగానే అంచనా వేశారు. అంచనా వేసి వారు చెప్పిన సంఘటన ఏంటంటే, ప్రత్యేకంగా వారు చెప్పిన విషయము ఇది దాదాపుగా చాలా సంవత్సరాల తర్వాత ఇది వస్తుంది అని చాలా వైరల్ అయిపోయింది. ఈ గ్రహణం అనగా ఈ సూర్యగ్రహణము రావడానికి ముందుగా 6, 7, 5వ తారీఖు ముందుగా సిద్ధపడి ఒక ప్రాంతం దగ్గరికి వస్తే బాగా కనపడుతుందని చెప్పారు. దానికి సంబంధించిన స్పెట్స్ ఉంటాయి, అవి పెట్టుకొని చూడాలి, లేకపోతే కళ్ళు పోతాయి, జాగ్రత్తగా ఉండండి అని వారు కూడా హెచ్చరికలు చేస్తూ వచ్చారు. ఈ సూర్యగ్రహణం ఎలా జరుగుతుంది అంటే, భూమికి సూర్యుడికి మధ్య చంద్రుడు వస్తాడు, అది సూర్యగ్రహణము అని అంటారు. మొత్తం చీకటి. అమెరికా, అలస్కా, తర్వాత కొన్ని కొన్ని ప్రాంతాలు, ఇండియానా, ఈ ప్రాంతాలన్నీ మొత్తము చీకటిగా మారిపోయాయి. దాదాపుగా చాలా ప్రాంతాలు మొత్తం చీకటిగా మారిపోతూ వచ్చాయి. డల్లాస్, మాంట్రియాల, అనేకమైన ప్రధాన నగరాలు 44 మిలియన్ల మంది ఈ యొక్క సూర్యగ్రహణాన్ని వీక్షిస్తూ వచ్చారు. అది చాలా అద్భుతమైన దృశ్యం, ఇప్పటివరకు మేము చూడలేదు అని చెప్పి చాలామంది బయటకు వచ్చారు. చీకటి అయిపోయింది, మొత్తం చీకటి అయిపోయింది. స్టాట్యూ ఆఫ్ లిబర్టీ చీకటి అయిపోయింది. దాదాపుగా 4 నిమిషాలు లేక 5 నిమిషాలు మొత్తం చీకటి అయిపోయి ఎవరు కూడా ఎక్కడ మనిషి ఉన్నాడో కూడా కనపడలేని పరిస్థితిగా కనపడతా వచ్చింది. బైబిల్ ముందుగానే చెప్పింది, సూర్యుడు కాంతినివ్వడు, సూర్యుడు కాంతినివ్వడు, చంద్రుడు కంబలి వలె నలిపోతాడు అని దేవుని వాక్యము ఆనాడే తెలియచేస్తూ వచ్చింది. కాబట్టి ఇది చూసినప్పుడు మనము దేవుని వాక్యం ఏం చెప్తుంది? మత్తయి సువార్త 24 అధ్యాయం 29 వచనం, ఆ దినములో శ్రమలు ముగిసిన వెంటనే సూర్యుడు చీకటి అవుతాడు, చంద్రుడు వెలుగునివ్వడు. నక్షత్రములు ఆకాశం నుండి రాలిపోతాయి, ఆకాశ శక్తులు కదిలించబడతాయి. ఇది దేవుని వాక్యం సెలవిస్తూ వచ్చింది. ఎస్, ఏ దినమో Jesus Christ రాకడకు ముందుగా జరిగే దినాలు. ఇవన్నీ సూచనలు మాత్రం. ఈరోజు చేసే సూర్యగ్రహణం వచ్చింది, భారతదేశంలో వస్తుంది, చంద్రగ్రహణం వస్తుంది, అనేక ప్రాంతాలు వస్తుంది. కానీ ఒక దినం రాబోతుంది, ఒక రోజు రాబోతుంది. ఆ రోజు ప్రపంచమంతటా చీకటైపోతుంది, ప్రపంచమంతటా చీకటి ఏర్పడుతుంది. ఆ చీకటి ఏర్పడినప్పుడు దేవుని యొక్క రాకడ దగ్గర ఉందని మనం గుర్తు పెట్టుకోవాల్సిన పరిస్థితులు మనకు కనబడతాయి. జ్ఞాపకం చేసుకోండి ప్రియమైన సహోదరి సహోదరులారా. ప్రకటన గ్రంథం 6వ అధ్యాయం 12వ వచనంలో అతడు 6వ ముద్రను తెరిచినప్పుడు ఒక గొప్ప భూకంపం వచ్చెను. సూర్యుడు గోనె పట్ట వలె నల్లని వాడాయను, చంద్రుడు రక్తం వలె అయ్యను. ఇవన్నీ Jesus Christ వారు ముందుగానే తన శిష్యులకు తెలియజేసిన సంఘటనలు ఇవి. చాలామంది వీటిని నమ్మలేరు, గ్రహించే మనసు కూడా ఉండదు. కానీ దేవుని వాక్యం సత్యమైనది. ఆయన రాకడకు ముందుగా జరిగే సందర్భాలు ఇవి. Jesus Christ రాకడ ఎప్పుడండి? ఎప్పుడండి వచ్చాడండి, పోయాడండి? ఎప్పుడో 2000 సంవత్సరాలకు చెప్తానే చెప్తూనే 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 ఉన్నాడండి. ఎక్కడున్నాడండి దేవుడు? రాలేదు కదండి అంటున్నారు. ఆయన సూచనలు జరగాలని ఆయన చెప్పారు, ఆయన జరుగుతున్నాయి, ఇవి జరుగుతున్నవి. మనం ఆత్మ పరిశుద్ధతను కాపాడుకుంటూ బ్రతకాలని దేవుని వాక్యము మనకు తెలియచేస్తూ ఉన్నాడు దేవుడు. ప్రత్యేకంగా విషయాలు మాత్రము జ్ఞాపకం చేసుకోవాలని నేను మీకు తెలియజేస్తున్నాను. సంగమా, జాగ్రత్తగా దేవుని వాక్యం వినడానికి సిద్ధపడండి. యెషయా గ్రంథము 13వ అధ్యాయము 10వ వచనములో, ఆకాశ నక్షత్రములు నక్షత్ర రాశులు తమ కాంతిని ఇవ్వవు, సూర్యుడు తన ప్రస్థానంలో చీకటి, చంద్రుడు కాంతిని ప్రకాశింప చేయడు అని దేవుని వాక్యం సెలవిస్తుంది. సూర్యుడు చీకటైపోతాడు. ఆ దినాల్లో కూడా ఇశ్రాయేలు ప్రజలు ఐగుప్తు నుండి వారు వస్తున్న సమయంలో మొత్తం చీకటైపోయింది. అక్కడ కూడా చీకటి మనము చూస్తాము. ఆ చీకటి అనేది భయకంపితం చేస్తుంది, ఏదో ప్రమాదకరమైనది చీకటి. లూకా సువార్త 21వ అధ్యాయము 25 నుండి 26 వచనం చదవండి. సూర్యుడు, చంద్రుడు, నక్షత్రాలు, కలవరం అవన్నీ కలుగుతాయని దేవుని వాక్యం సెలవిస్తాం. ఎంత విషయాలు రాయబడతా వచ్చాయి. కాబట్టి ఆలోచన చేసుకుని మనం దేవుని వాక్యాన్ని జాగ్రత్తగా చూసినట్లయితే దేవుడు మనకు సహాయము చెయ్యగలడు, కృప చూపించగలడు. కాబట్టి ఆలోచన చేయండి. ప్రభువు రాకడ చాలా దగ్గరగా ఉందని జ్ఞాపకం. ప్రతి చోట ఇది ప్రతి మతములో సూర్యుడు గురించిన ప్రస్తావన ఉంది.
ప్రస్తావన ఉంది. Jesus Christ ప్రభువారు సిలువ వేయబడిన తర్వాత మొత్తం చీకటి అయిపోయింది, కమ్మల వల్ల నలుపు అయిపోయింది. Jesus Christ వచ్చే దినాన, రాబోయే దినాన సూర్యుడు చంద్రుడు నలుపు ఎరుపు మారిపోయే పరిస్థితి కనబడతాయి. ఇవన్నీ ఏంటి? రాబోయే సూచన. ఈరోజు అమెరికాలో ఎన్నో లక్షల మంది, వేల మంది వాటిని వీక్షిస్తూ వచ్చారు. దీని గురించి అనేక మంది మాట్లాడుకుంటూ వచ్చారు. కానీ తెలుసుకోవలసిన విషయం ఏంటంటే, దగ్గర దినాలలో ఉన్న ఎప్పుడూ ఎన్నడూ ఎక్కడ కూడా ఇన్ని వేల మంది చూడలేదు, ఇంత చీకటి కూడా ఎప్పుడు కాలేదని అక్కడి వారు చెబుతూ ఉన్నారు. ఇప్పుడు మనకు వర్షం పడుతుంది. వర్షం పడినప్పుడు ఏం జరుగుతుంది? మొత్తము చీకటిగా మేఘాలు చీకటి అయిపోతాయి, తిరగడానికి కూడా ఉండదు. ఇంతకు మునుపు ఒక 6 నెలల క్రితం హైదరాబాద్లో కూడా సాయంత్రము 3-4 గంటలకే చీకటి అయిపోయింది. మనుషులు లైట్లు వేసుకొని వెళ్ళే పరిస్థితి వచ్చింది, చీకటి అయిపోయింది. అదేవిధంగా పాకిస్తాన్ దేశంలో కూడా 2021 22నో కొన్ని నిమిషాలు కరెంటు పోయింది. 2021 సంవత్సరంలో, 2022 సంవత్సరంలో కొన్ని కొన్ని గంటలంట కరెంటు పాకిస్తాన్ అంతా కట్ అయిపోయింది. అంత తీవ్రమైన పరిస్థితి, కరువు వచ్చేసింది, కరెంటు పోయి చాలా శ్రమ పొందిన పరిస్థితి. చీకటి, చీకటి అంటే అనేక మందికి భయం. ఈ చీకటే పాపానికి గుర్తు, ఈ చీకటే సాతానికి గుర్తు. కానీ వెలుగు, ఆ వెలుగైన దేవుడు పరలోకం నుండి భూమి మీదకి వచ్చే దినము ఆసన్నమైంది. నువ్వు ఇంకా యేసుక్రీస్తును నమ్ముకోకపోతే రక్షించబడడానికి సిద్ధముగా ఉండు. ప్రభువు నీకు తెలియజేస్తున్న విషయం ఇక్కడ జ్ఞాపకం చేసుకోండి. దేవుని రాకడా కొరకు మనమందరం సిద్ధపడాలి. నమ్మిన వారు కూడా ఎంతోమంది పడిపోయి దేవుని యొక్క విషయము లేక, దేవుని మాటలను తెలుసుకోక, దేవుడు చెప్పిన విషయాలను గ్రహించక నశించిపోతున్నారు. ఆ నాశనము నుండి విడుదల పొందాలని ప్రభువు కృప చూపిస్తున్నాడు. ఇంకా మనకి ఇంకా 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 ఇక్కడ ఆలోచించుకుందాం. రాబోయే దినాలలో కూడా ప్రపంచంలో ఎలాంటి పరిస్థితి జరుగుతాయో తెలియదు. ఇప్పుడు మనం చూస్తూ ఉన్నాం ఎంత ఎండలు, విపరీతమైన ఎండలు. దాదాపుగా ఈ విజయవాడ పట్టణంలోనే 46, 46 ఫారెన్ హీట్.
ఇంకా విపరీతంగా ఎక్కువయ్యే పరిస్థితి కనబడుతుంది. మనిషి దేవుని మించి ఏమి చేయలేడు. ఏదైనా చేయగలనుకుంటాడేమో కానీ ఏమి చేతగాని పరిస్థితి. వర్షాలు లేవండి. ఆంధ్ర, తెలంగాణ, భారతదేశంలో సరైన వర్షాలు లేవు. భూకంపాలు పెరిగిపోతున్నాయి. కరువు, సరైన తిండి తినలేక ఎంతోమంది అల్లాడిపోతున్న పరిస్థితులు, ఎండ, ఏంటి ఇవన్నీ? ఇవన్నీ ప్రపంచ అంతమునకు సాదృశ్యం కనపడుతుంది. అందుకే హైందవ పురాణాల్లో కూడా కలియుగం అంటారు, కలియుగం అంటారు. అలాంటిదే కలియుగం లాంటిదే, కలికాలం లాంటిదే, కరువు కాలం లాంటిదే ఇది. కాబట్టి ఆలోచించుకొని యేసుక్రీస్తు మత్తయి సువార్త 24వ అధ్యాయంలో ప్రాముఖ్యంగా చెప్పిన మాట, లూకాలో చెప్పిన మాట, మార్కు సువార్తలో చెప్పిన మాట, ప్రకటన గ్రంథంలో చెప్పిన మాట, ఎన్నో విషయాలు ఉన్నాయి. దయచేసి ఆ విషయాలు గమనించండి, తెలుసుకోండి. దేవుడు అనేక విషయాలు మనకు తెలియచేసి మనల్ని సంసిద్ధులు చేయడానికి సిద్ధపడ్డారు. ఈరోజు అమెరికాలో చూస్తే, ఇతర దేశాలలో చూస్తే, ప్రపంచవ్యాప్తంగా అనేక దేశాలలో చూస్తే ఘోరమైన పాప ఊబిలో కూరకపోయిన పరిస్థితి. ఇది మనము లోకములో భక్తి గనక క్రీస్తు యెడల భక్తి లేకపోతే లోకంలో విచ్చలవిడిగా ప్రజలు జీవిస్తూ ఉంటారు, పట్టింపు ఉండదు వారికి. సినిమాలు, అశ్లీలమైన నృత్యాలు చెడిపోయింది. ఒక రకంగా చెప్పాల్సి ఉంటే దేశము, ప్రపంచము పూర్తిగా చెడిపోయింది. వారిని బాగు చేయడం కొరకు ప్రయత్నం చేస్తా ఉన్నా. ఈ మాటలన్నీ వారికి సమాధానం, శాంతి, నెమ్మది కావాలని దేవుడు కోరుకుంటున్నాడు. కాబట్టి వాటి గురించే నేను ప్రత్యేకంగా మీతో ఈ విషయాలు ముచ్చటిస్తూ ఉన్నా. ఆలోచించుకోండి, దేవా మేము నీకు సరైన విధానంగా ఉన్నామా లేదా, నీ కొరకు జీవించగలుగుతున్నామా లేదా అనే ఒక ఆలోచన కలిగి మనల్ని మనం పరీక్షించుకుందాం. 1వ కొరింథీ రాసిన పత్రిక 11వ అధ్యాయం 28వ వచనములో నిన్ను నీవు పరీక్షించుకో అని దేవుని వాక్యం సెలవిస్తుంది. మనల్ని మనం పరీక్షించుకున్నట్లయితే ఇతరులను ఏలుపెట్టి చూడం మనం. ఆమె బాగుందా, ఈయన బాగున్నాడా, ఇదిగో ఈ అక్క బాగుందా, ఈ అన్న బాగున్నాడా, ఆ పాస్టర్ గారు బాగున్నారా, ఆ విశ్వాసి బాగున్నాడా, అదిగో అతను, వాళ్ళు బాగున్నారా, అవసరం లేదు.
మన యొక్క పొరపాటు మనం తెలుసుకున్నట్లయితే మనము నిజమైన మానవుడిగా మనం జీవిస్తాం. ఇతరుల పొరపాట్లను మనం చూస్తే మనము సాతాను యొక్క కబంధ హస్తంలోకి వెళ్ళిపోయి పొరపాట్లను ఒప్పుకోలేని వ్యక్తులుగా కూడా మారిపోతామని జ్ఞాపకం చేసుకోండి. ఆలోచిస్తున్నారా? దయచేసి ఈ విషయాలు గుర్తుపెట్టుకోండి. చీకటి అనేది ప్రపంచాన్ని కమ్మబోతుంది, వాక్యం చెప్పింది. కేవలం ఈ సూచనలు ఇవన్నీ చిన్న చిన్నవి. రాబోయే దినాల్లో సూర్యుడు చీకటి ఇవ్వడు, చంద్రుడు కాంతినివ్వడు అని దేవుని వాక్యము ప్రత్యేకంగా మనతో మాట్లాడుతా ఉంది. రక్షించబడి మారు మనసు పొంది ప్రభు కొరకు సాక్షిగా జీవించినట్లయితే దేవుడు మనకు సహాయం చేయగలడు. ఈ చంద్రగ్రహణము సూర్యగ్రహణము మనుషులకు ఏం చేయదు, ఏ కీడు ఉండదు, ఏముండదు. కాబట్టి ఆ రేస్ అనేది కొంచెం పడినప్పుడు మనకు ఇబ్బంది అవుతుంది. అందుకే జాగ్రత్తగా ఉండండి అని చెప్పడం. అలాంటి పరిస్థితి వచ్చినప్పుడు ఇబ్బంది ఏర్పడుతుంది అనే విషయాలు మాట్లాడుతూ ఉంటారు. కాబట్టి రాబోయే దినాల అతి భయంకరమైన దినం రాబోతుంది. దేవుడు రాకడే రాబోతుంది. అప్పుడు చీకటి ఒకరినొకరు తడువులు ఆడుకుంటాడంట, ఎక్కడున్నా ఎక్కడున్నావు అని. అప్పటికే మహిమలోకి కొనిపోబడే దినం దేవుడిస్తాడు. ఆ లోకంలో నీవు ఉండాలా, ఆ లోకంలో నీవు జీవించాలా, ఆ లోకంలో నీవు నేను బ్రతకాలా. అదే లోకం బంగారు లోకం, అదే లోకం పరలోకం. ఆ పరలోకంలో నీవు నేను ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. పాడుదాం ఒక పాట. లోకం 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 బంగారు లోకం, నీవు నేను వచ్చట ఉందామా. లోకం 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 పరలోకం, నీవు నేను అక్కడికి వెళ్దామా. నీవు నేను అచ్చటికి వెళ్దామా, నీవు నేను అక్కడ ఉందామా. లోకం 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 బంగారు లోకం, లోకం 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 పరలోకం. ఆ లోకంలో కష్టాలు లేవు, ఆ లోకంలో బాధలు లేవు, ఆ లోకములో చీకటి లేదు, ఆ లోకములో సతాను లేడు. ఆ లోకములో కష్టాలు లేవు, ఆ లోకములో బాధలు లేవు, ఆ లోకములో చీకటి లేదు, ఆ లోకములో సతాను లేడు.
నీవు నేను అచటికి వెళ్దామా, నీవు నేను అచట ఉందామా, నీవు నేను అచటికి వెళ్దామా, నీవు నేను అక్కడ ఉందామా. లోకం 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 బంగారు లోకం, నీవు నేను అచట ఉందామా. నీవు నేను అచ్చట ఉండాలని, అక్కడ గడపాలని దేవుడు మనల్ని కోరుకు. అందుకే దేవుని వాక్యం మనకి ఇచ్చాడు, ధ్వజమునిచ్చాడు ఆయన, వాక్య ఖడ్గాన్ని ఇచ్చాడు, వాక్య శక్తిని ఇచ్చాడు. చీకటి మనుషులను మృంగివేయుటకు. అందుకే మత్తయి సువార్తలో రాయబడిన మాట 4వ అధ్యాయము 3వ అధ్యాయంలో దేవుని వాక్యం సెలవిస్తుంది, గలిలియాలో చీకటిలో కూర్చున్న వారులారా మీ మీద వెలుగు ఉదయించబడును అని చెప్తుంది. లేమో నీకు వెలుగు ఉదయించబడును, దేవుడే ఆ వెలుగు. కొంతసేపు సూర్యుడు కనపడకుండా పోతేనే దిగులు పడి భయపడి భయభ్రాంతులుగా పరిస్థితి ఎదురై ఏమవుతుంది అనుకుంటుంటున్నామే. మరి రాబోయే దినాలలో Jesus Christ రాకడలో చీకటి చీకటి వస్తుంది, కరెంటు ఉండదు, మనిషి కనబడిన పరిస్థితి, ఈ గాలి వర్షాలు లేవు, భూకంపాలు, కరువులు, ఎంత శ్రమలంటే. అందుకే రాయబడింది మార్కు సువార్తలో, శ్రమలు తీరిన తరువాత సూర్యుడు చంద్రుడు కాంతిహీనమైపోతాడు, ఎరుపుగా మారిపోతారు అని రాయడం జరిగింది. సూర్యుడు దేవుడు కాదు. చాలామంది సూర్యుని పూజిస్తూ ఉంటారు. ఆ దినాల్లో ఇరాన్, ఇరాక్ ఆపరే సూర్యుని పూజించారు. అదే ఆచారము, అదే యొక్క విధానము మన భారతదేశానికి వచ్చింది. వాళ్ళు సూర్యుని ఆరాధించేవారు, సూర్యుడి దగ్గరికి వెళ్ళి నమస్కారం చేసేవారు, సూర్యుని సూర్యదేవత, సూర్యదేవుడు అనుకుంటూ ఉండేవారు. తప్పు. సూర్యుడు దేవుడు కాదు, అది ఒక గ్రహం. సూర్యుడిని దేవుడు పుట్టించాడు. ఎవరు పుట్టించిన దేవుడు? సమస్త సూర్యుడిని, చంద్రుడిని, నక్షత్రాలను, జంతువులు పుట్టించిన దేవుడు ఎవరు? ఆ దేవుడిని మనం పూజించాలి. కనపడే ప్రతి ఒక్కడు దేవుడు కాదు, కనపడే ప్రతి ఒక్కరు దేవత కాదు. మనం అనుకోవచ్చు అందరూ దేవుడే అండి, అందరిలో దేవుడు ఉంటారని. ఎస్, ఉంటారు దేవుడు. కానీ నిన్ను కలగజేసిన దేవుడు ఎవరు? అతన్ని మనం ఆరాధించాలి. ఇంకా వేరే వ్యక్తికి నీ యొక్క ఆరాధన ఇంకొకరికి ఇవ్వకూడదు. ఉదాహరణకి నీ తల్లిదండ్రులు నిన్ను పుట్టించారు. నీ తల్లిదండ్రుల యొక్క ప్రేమ, నీ తల్లిదండ్రుల యొక్క త్యాగము నీకు తెలుసు. వారిని నీవు నమస్కరించాలి, వారిని నువ్వు సన్మానించాలి అంత అమితంగా. అది దేవుడు కోరుకోడు, తల్లిదండ్రులు కోరుకునేది అదే. వేరే వాళ్ళు వీళ్ళను సన్మానించకుండా వేరే వారిని తండ్రి తండ్రి అనుకుంటే వెళ్ళిపోతే సొంత తల్లిదండ్రులకు ఎంత బాధ వేస్తారు. తల్లిదండ్రులు మనల్ని కని పెంచి పెద్ద చేశారు, వారిని ప్రేమించాలి. దేవుడు అంతకంటే గొప్ప. మనల్ని కన్నారు, ప్రేమించారు, పెద్ద చేశారు, అన్ని సహాయం చేస్తూ ఇన్ని ఇచ్చాడు. మానవుని యొక్క జీవితం ఎట్లండి? దావీదు అంటాడు, దేవా నువ్వు మానవుని జ్ఞాపకం చేసుకో, ఎంతటి వాడు, అసలు మానవుని కలగజేసిన విధము చూస్తే ఆశ్చర్యమేస్తుందయ్యా అంటాడు. ఎస్, ఈ యొక్క ఒక థంబ్ ఫింగర్ మనకున్న ఈ థంబ్ ఇంప్రెషన్ ఇతరులకు ఉండదు. ఎలా తయారు చేశాడు, ఏ విధంగా తయారు చేశాడు ఆయన, రక్తం ఎక్కడి నుంచి వచ్చింది, లివర్ ఏంటి, కిడ్నీ ఏంటి, ఎవరు నిన్ను పుట్టించాడు, ఎలా కలగజేశారు జ్ఞాపకం చేసుకో. సృష్టికర్త ఎవరో తెలుసుకో. యెహోవా దేవుడు నిన్ను మట్టి నుండి తీసి నిన్ను ఒక మంచి రూపముగా తయారు చేశాడు. ఆదామవ్వలు తయారు చేశారు ఆ దినాన. అక్కడి నుంచి వాళ్ళ ద్వారా మట్టి నుంచి ఏర్పడిన మనము శరీరముగా, మెత్తడి శరీరంగా తయారు చేయబడి తల్లి గర్భంలోకి వెళ్ళి ఒక కణము ద్వారా ఎంత అద్భుతము ఆవిర్భావము, పిండము అండముగా అద్భుత కార్యముగా దేవుడు ఆశ్చర్య కార్యం జరిగిస్తూ వచ్చు. ఈరోజు నువ్వు ఇంత స్థాయిలో, ఇంత హైట్, ఇంత ఎత్తు అంటే నిన్ను బట్టి కాదు, నాకు ఎవరిచ్చారని ఒకసారి ఆలోచించుకుంటే నీకు తెలుస్తుంది. కాబట్టి ఆలోచించుకో, రాబోయేది నాకు జ్ఞాపకం చేసుకో. ఏదో జరిగిందిలే, ఎక్కడ జరిగిందిలే, సూర్యగ్రహణం చంద్రగ్రహణం వచ్చిపోద్ది అనుకోవద్దు. భూకంపాలు కలుగుతున్నాయి, కరువులు జరుగుతూ ఉన్నాయి, యుద్ధాలు జరుగుతూ ఉన్నాయి, అక్కడక్కడ భయంకరమైన పరిస్థితి, వ్యభిచారపు కోపలు వెళ్ళిపోయినారు, నశించిపోతున్నారు ప్రజలు. సాతానుడు వేగముగా ఎవరిని మింగుదని పరిగెడుతున్నాడు, నమ్మిన వారు పడిపోతున్నారు. ఇవన్నీ అంత్య దినాలకు సూచన. అదే హైందవంలో చెప్పుకున్నట్టుగా కలికాలం అని చెప్తారు. అంత్య దినాలు, చివరి దినాలు. మహమ్మదీయులు చెప్పినట్లుగా ప్రవక్త రావాలని చెప్పినాడు. ఎస్, Jesus Christ వారు ఈసా అలైహిస్సలాంగా మరలా భూమి మీదకి వస్తారని వారు విశ్వసిస్తూ ఉన్నారు. ప్రతి ఒక్కరి ఆశ ఒకటే, ఒక ఆయన వస్తాడు, ఒక ఆయన వస్తాడు, ఒక ఆయన వస్తాడు, ఒక ఆయన వస్తాడు. ఎస్, ఆయన రావాలి. ఆయన ఎవరు? చనిపోయి తిరిగి లేచి పరలోకానికి వెళ్ళిపోయిన Jesus Christ మరలా భూమి మీదకి రావాలా. ఆయనే గొప్ప దేవుడు, ఆయన మాత్రమే మనల్ని విడుదల కలిగించగలడని అందరు ఎదురు చూస్తా ఉన్నారు. కాబట్టి ఆయన రాకడకు ముందుగా సమస్తం చీకటైపోద్దే, మనం ఎత్తబడే గుంపులో ఉండడానికి నువ్వు తీర్మానం చేయాలి. It is the sign of solar eclipse, sign of end times.
సోలార్ ఎక్లిప్సీ అని గ్రహణాన్ని సోలార్ ఎక్లిప్సీ అంటారు. ఈ గ్రహణం ఎలా ఏర్పడింది, అసలు ఈ గ్రహణం అమెరికాలో ఎందుకు వచ్చింది, ఈ గ్రహణం వలన ఏమైనా ప్రమాదం ఉందా, ఇలాంటి గ్రహణాలు వస్తాయా, బైబిల్లో వీటి గురించి ఏమైనా రాయబడిందా అని జాగ్రత్తగా ఈరోజు మీకు నేను తెలియజేస్తాను. రక్షణ పొంది మారు మనసు పొందే సమయం ఇది, మీకు ఎదురు చూడండి.